సింధుమాతని sindhu matha దర్శనం చేసుకోవాలని ఎందుకు అంటే జనాలు అంటే ఫోన్ల మీద ఫోన్.
శక్తి ఇక్కడే ఉందని ఫీల్ అయ్యారేమో. శక్తి ఎక్కడైనా ఉంటుంది, చుట్టూ కూడా శక్తి ఉంది, కానీ వాళ్ళు నమ్మకం ఇక్కడ కుదిరిందేమో.
ఓకే, సో కొంతమంది భక్తులు నాకు చాలామంది కాల్స్ చేశారు. బట్ sindhu matha గారు వచ్చినప్పుడు నేను మీతో మాట్లాడిస్తాను అని చెప్పాను.
హ్మ్.
ఈరోజు కూడా ఇంతకుముందు ఇంటర్వ్యూ జరుగుతుంటే కూడా కాల్స్ వస్తున్నాయి. బట్ మధ్యలో మళ్ళీ డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి కూడా నేను హోల్డ్లో పెట్టాను. సో ఒక ఇద్దరు ముగ్గురు భక్తులు అయితే కాల్ చేస్తున్నారు.
హ్మ్.
ఒక్కసారి వారి ప్రాబ్లం విందాం, వారి ప్రాబ్లం విందాం అంటే అసలు ఏంటిది, ఎందుకు సింధుమాతని కలవాలనుకుంటున్నారు ఏంటనేది.
హ్మ్.
హలో హలో శ్రీనివాస్ గారు,
హలో, ఆ, నమస్తే అండి. ఆ, నమస్తే, చెప్పండి.
అదే sindhu matha గారు మాట్లాడతారు. మీ ప్రాబ్లం ఏంటో ఒకసారి చెప్పండి అమ్మవారికి.
అలాగండి, అలాగే అలాగే అలాగండి అలాగే.
ఒక్క నిమిషం
హలో హలో,
ఆ, నమస్కారం అండి. నమస్తే అండి, నమస్తే.
ఓం శ్రీ.
నేను నేనే శ్రీనివాసరావుని, రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాను. మీ వీడియో చూస్తున్నాను, చాలా బాగున్నాయండి.
ఉమ్.
ఆ, హలో.
చెప్పండి. ఆ, చెప్పండి స్వామి.
ఆ, నాది చిన్న నాది చిన్న ఆ, సమస్య అండి.
ఉమ్.
ఏ సంవత్సరం రెండు సంవత్సరం నుంచి జాబు సరైనది ఏం రావట్లేదండి అసలు. ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని పూజలు చేసినా ఏంటో అర్థం కావట్లేదు అసలు.
ఉమ్. ఉమ్.
ఆ, ఏ, మరి ఎందుకు మరి ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కావట్లేదు అసలు. నా ప్రయత్నం మాత్రం విశ్వ ప్రయత్నం చేస్తున్నాను.
ఉమ్. మామూలుగా మీ కులదేవత ఎవరు వస్తారండి?
ఆ, ఏంటండి?
మీ కులదేవత ఎవరు వస్తారు? ఏ అమ్మవారు వస్తారు?
ఆ, అమ్మవారు అంటే అండి మా వెంకటేశ్వర స్వామి.
ఉమ్.
వెంకటేశ్వర స్వామి మాకు.
ఉమ్.
ఆ,
మీరు వెంకటేశ్వర స్వామికి ఆరాధన చేయండి, కులదేవత ఆరాధన చేయండి ఒక నెల రోజులు దీక్షగా. మీకు ఆ జాబ్ సమస్య ఏదై ఏదైతే ఉందో అది వెళ్ళిపోతుంది.
ఆ, ఆ, అంటే ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుందండి?
మీరు వీలైతే మీ ఫోటోను డేటా మీరు చెయ్యండి.
పెట్టానండి.
ఉమ్, ఉమ్,
డేట్ డేట్ ఆఫ్ బర్త్ అది డేట్ ఆఫ్ బర్త్ అది పెట్టానండి.
ఇచ్చారు, మాట్లాడండి.
నా పేరు, గోత్రము, ఊరు పెట్టమంటే పెట్టానండి.
ఉమ్. ఉమ్, నేను చూసి కాల్ చేస్తాను.
అప్పుడు నా అప్పుడు నాలుగైదు రోజులైందండి, వారం రోజులైంది. అంటే ఈ రోజు చేయమన్నారు, చేస్తున్నాను. ఏంటి ఎంత ఖర్చు పెట్టినా ఎంత చేసినా కూడా ఫ- ఫలితం రావట్లేదండి అసలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీ వీడియో చూసినప్పుడు కొంచెం ధైర్యం వచ్చి సరే ఆ, అమ్మ అడుగుతాం అసలు సమాధానం ఏమొస్తుందా అని చెప్పేసి.
మీరు చేయండి, కులదేవత ఆరాధన చేయండి, మీకు ఖచ్చితంగా వస్తుంది జాబ్.
ఆ, ఎన్ని రోజులు చేయమంటారండి? నెల?
నలభై ఒక్క రోజులు దీక్షగా చేయండి స్వామివారికి. నాన్ వెజ్ మానేసి స్వామివారికి చేయండి, మంచిగా ఉంటుంది, అన్నీ జరుగుతాయి.
ఉమ్, ఉమ్. సరే అండి, సరే అండి, సరే సరే.
ఉమ్.
సరే, నమస్తే అండి. నమస్తే అండి.
సో ఇట్లాంటి అంటే భక్తులు అంటే మీతో ఇబ్బందులు చెప్పుకున్నప్పుడు మీ దగ్గరికి వచ్చినప్పుడు సో నిజంగా అంటే ఆన్ లైవ్ మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా వరకు మనుషులకి ఇబ్బందులు వచ్చాయి అని అనుకున్నప్పుడు ఎప్పటి నుంచో ఫార్వర్డ్ అయిన కర్మ వల్ల అక్కడ ఆపుతుంది. ఏదైనా సమస్య వచ్చిందంటే ఏ కర్మ ఫలితమో ఇక్కడ వీళ్ళు అనుభవిస్తున్నారు. ఆ కర్మ తీయగలిగింది ఫస్ట్ కులదేవత, ఒకరి గ్రామ దేవత. ప్రయోగాలు అనేది ఒక మనిషికి జరిగింది అన్నప్పుడు ఆ గ్రామంలో ఉన్న సంచారం చేసే శక్తి ఫస్ట్ ఆపుతుంది. వీళ్ళు ఏం చేస్తారు, గ్రామ దేవతలకు కేవలం సంవత్సరానికి ఒకసారి పూజ చేస్తారు. అలా చేయకూడదు. వారానికి ఒకసారి గ్రామ దేవత గుడికి వెళ్ళాలి, అమ్మవారికి నిమ్మకాయలు సమర్పించడము, ఆ కర్పూరం సమర్పించడము, అలా ఆరాధన చేసినప్పుడు మన మీద ప్రయోగాలు వదిలితే అక్కడ అమ్మవారు ఆపుతుంది, గ్రామంలో సంచారం చేస్తుంది అమ్మవారు అర్ధరాత్రులలో. ఫస్ట్ గ్రామ దేవత ఆరాధన చేయాలి. కులదేవత ఆరాధన ఆరాధన అనేది ఏంటంటే మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మన తాతలు తండ్రులు వీళ్ళని తరతరాలుగా మనల్ని కాపాడేది కులదేవత అన్నమాట. చాలా వరకు ఇప్పుడు భద్రకాళి వీరభద్రుడు కులదేవతగా చాలా మందికి ఉన్నారు. మునీశ్వరుడు అని, గుర్రప్ప స్వామి అని ఇట్లా కులదేవతలు ఉన్నారు. మన తాతలు తండ్రులు ఆ కాలంలో చాలా బాగా చేసేవారు కులదేవత ఆరాధనలు. మనమంతా సుభిక్షంగా ఉండేవాళ్ళం. మన జనరేషన్కి వచ్చేసరికి ఆ కులదేవత ఆరాధన అనేది అక్కడ ఇంకా గుడి ఎక్కడుందో కూడా మన సొంతూరులో మనం తెలుసుకోలేని పరిస్థితి, శిథిలావస్థకి వెళ్ళిపోయాయి చాలా వరకు ఆ గుళ్ళు. అటువంటి గుళ్ళకు వెళ్ళి మన కులదేవత, మన తాతలు తండ్రులు ఎవరైతే పూజ చేశారో అటువంటి స్థలాలకు వెళ్ళి పూజ చేయడం ద్వారా రక్షణ శక్తి అనేది మనకు తొందరగా కులదేవత ఇస్తుంది. కులదేవత అనుగ్రహం తగ్గినప్పుడు మనకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావటం ఇలా జరుగుతుంది, అభివృద్ధి లేకపోవటం.
సో నా- ఇప్పుడు మీరు అన్నట్టు అంటే నార్మల్గా ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా అంటే కులదేవతకి అంటే మన గ్రామ దేవతకి పోయి పూజలు ఇవన్నీ చేసుకుంటే అవి తొలగిపోతాయా?
ఎటువంటి ఇబ్బంది అంటే మానవ ప్రయత్నం అనేది మొదట చేయాలి.